Desember 30వ తారీఖు సోమవారం రోజున సోమవతి amavasya రానుంది. ఈ సోమవతి amavasya రోజున కేవలం upputho ఈ పరిహారం చేయండి. రాత్రికి రాత్రే ధనవంతులు కావటాన్ని ఎవ్వరూ ఆపలేరు. అయితే సోమవారం రోజున మనం upputho ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేయటం వల్ల డబ్బు అనేది కలిసి వస్తుంది, డబ్బుకు సంబంధించిన కష్టాలు తొలగిపోతాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
సోమవతి amavasya అనేది 2024వ సంవత్సరంలో చివరి amavasya. అంతేకాదు, ఈ సోమవతి amavasya చాలా పవిత్రమైనటువంటిది. సోమవతి amavasya రోజున ఎవరైతే ఈ యొక్క చిన్న పరిహారం upputho చేసే ప్రతి పరిహారం కూడా 100కి 100% ఫలితం ఇస్తుంది అని మన అందరికీ తెలిసినదే. ఈ సోమవతి amavasya రోజున చేసే పూజలు, పరిహారాలు ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తాయి అని కూడా మనకు తెలిసినదే. అయితే ఈ సోమవతి amavasya రోజున మర్చిపోకుండా upputho ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ముఖ్యంగా డబ్బుకి సంబంధించిన సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి.
దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక సోమవారం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. సోమవారం రోజున చేసేటటువంటి ప్రతి పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. అలాంటిది సోమవారంతో కలిసి వచ్చిన amavasya అంటే సామాన్యమైనది కాదు. ఈ సోమవతి amavasya అనేది పితృదేవతలకి కూడా చాలా ఇష్టం. సోమవతి amavasya రోజున పితృదేవతలను పూజించిన, పితృ తర్పణాలను సమర్పించిన మన పితృదేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. అంటే మన పెద్దవారికి ఎప్పుడైనా సరే, అంటే పితృదేవతలు మరణించినటువంటి వారి యొక్క దీవెనలను తప్పకుండా పొంది ఉండాలి. చాలామంది అంటే వారు చనిపోయారు కదా అని చెప్పి పట్టించుకోరు. ఇలా అస్సలు చేయకూడదు. పితృదేవతలను ఎప్పుడూ పూజిస్తూ ఉండాలి. పితృదేవతలను పూజించటం వల్ల కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు మనకు జీవితంలో ఏది కోరుకున్నా దక్కుతుంది. అంతేకాదు మన కోరికలు కూడా నెరవేరుతాయి. కనుక పితృదేవతల యొక్క దీవెనలను ఎప్పుడూ పొంది ఉండాలి. అంటే వారిని ఎప్పుడూ కూడా మరిచిపోవద్దు. పితృదేవతలను పూజిస్తూనే ఉండాలి. మరిచిపోకుండా వారిని పూజిస్తూ ఉండటం, లేదా amavasya రోజుల్లో వారికి ఇష్టమైన ఆహారాలు వండి ఆ నదిలో కలిపివేయటం కానీ, మూగజీవులు అయినటువంటి కుక్కలు కాకులకి పెట్టటం కానీ చేయాలి. ఇలా కుక్కలు కాకులకి పెట్టటం వల్ల, అంటే కాకులు అనేవి పితృదేవతల ప్రతిరూపంగా భావించబడుతూ ఉంటాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం పొందాము అని తెలుసుకోవటానికి కూడా ఇలా చేయవచ్చు. అంటే పితృదేవతల అనుగ్రహం మనపై ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే, కాకులకి పెట్టిన ఆహారం తింటే గనక పితృదేవతలు మనపై కోపంగా లేరు అని, శాంతంగా ఉన్నారు అని, అలానే వారి యొక్క అనుగ్రహం దీవెనలు మనపై ఉన్నాయి అని గ్రహించుకోవచ్చు. ఒకవేళ కాకులు కానీ కుక్కలు కానీ మనం పెట్టిన ఆహారాన్ని తినలేవు అంటే అప్పుడు పితృదేవతలు మనపై ఆగ్రహంగా ఉన్నారు అని గమనించాలి. ఇలా ఎవరైతే అతి శక్తివంతమైనటువంటి సోమవతి amavasya రోజున పితృదేవతలను పూజించటం కానీ, వారి పేరు మీద అన్నదానం వస్త్రదానం చేయటం కానీ, మూగ జీవులకి ఆహారాన్ని పెట్టటం కానీ చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు ఎవరైనా సరే ఈ యొక్క సోమవతి amavasya అంటే సోమవతి అమావాస్యకి మన హిందూ శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకత ఉంది. సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున ఖచ్చితంగా మనం చేసేటటువంటి కొన్ని పూజలు, పరిహారాలు, పాటించే నియమాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. సాధారణమైనటువంటి రోజుల్లో మనం ఎంత చేసినప్పటికీ కొన్నిసార్లు ఫలితం అనేది సరిగ్గా ఉండదు. అంతేకాదు ఎంత కష్టపడినా ప్రతిఫలం ఉండదు. సాధారణ రోజుల్లో మనం చేసే పూజలకి కూడా మామూలుగానే ఉండవచ్చు, అంటే ప్రతిఫలం అనేది మామూలుగా ఉండవచ్చు. కానీ ఇలా సోమవతి amavasya రోజున చేసేదానికి ప్రతిఫలం అనేది సామాన్యం కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క సోమవతి amavasya రోజున ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ చిన్న పరిహారాలు చేయాలి. ముఖ్యంగా దాన ధర్మాలు సోమవతి amavasya రోజున చేయటం వల్ల ఖచ్చితంగా మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. సోమవతి amavasya రోజున చేసే దాన ధర్మాల యొక్క ఫలితం అనేది చాలా బాగుంటుంది. అంతేకాదు దాన ధర్మాలు చేయటం వల్ల విపరీతమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది, మంచి ఫలితం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం కనుక సోమవారం రోజున ఎవరైతే పరమేశ్వరుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. సోమవారం రోజున ఎవరైతే పరమేశ్వరుణ్ణి పూజించటం కానీ లేదా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందటం కానీ చేస్తారో అలాంటి వారికి దుష్టశక్తుల యొక్క చెడు పీడల నుండి బయటికి వస్తూ ఉంటారు. అలాంటి వారి దరిద్రం తొలగిపోతుంది. అంతేకాదు వారి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతి సమస్య కూడా తొలగిపోయి వారి జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. అలానే చాలామంది కొన్నిసార్లు ఎంత కష్టపడినా ప్రతిఫలం ఉండదు. కొన్నిసార్లు ఎంత సంపాదించినా సరే చేతిలో డబ్బు అనేది నిలవదు. అలా డబ్బు నిలవకపోయినా మనం పడినటువంటి కష్టానికి ప్రతిఫలం లేకపోయినా సరే మన జీవితం అనేది చాలా అంటే భయంకరంగా మారిపోతుంది. డబ్బు అనేది చాలా ముఖ్యం. ఈ రోజుల్లో డబ్బు అనేది చేతిలో లేకపోతే గనక ఇక చాలా అవస్థలు పడవలసి వస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి కారణం డబ్బు. ఈ డబ్బు అనేది చేతిలో నిలవలేదు అంటే గనక ఇక సమాజంలో పేరు ప్రతిష్ట ఉండదు, గౌరవ మర్యాదలు ఉండవు. కనుక డబ్బు అనేది చాలా ముఖ్యం. డబ్బు అనేది చేతిలో ఉంటేనే మనం జీవితంలో ఏదైనా సాధించగలం. కనుక డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది ప్రతి ఒక్కరి జీవితంలో. ఆ డబ్బుని మనం సంపాదించడానికి అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటాము. కొంతమంది అతి తక్కువ కష్టంతోనే జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు. మరికొంతమంది ఎంత కష్టపడినా సరే అసలు ఫలితం అనేది లేకుండా పోతుంది. ఇలా మనం కష్టపడిన దానికి ప్రతిఫలం ఉండాలి అంటే ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాలి. ఆ దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని అంటే ఈ చిన్న పరిహారం upputho చేయాలి. ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఉప్పు అంటే దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. దొడ్డు upputho చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. దొడ్డు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పు అంటే చాలా పవిత్రమైనటువంటిదిగా భావించబడుతుంది. దొడ్డు upputho చేసే ప్రతి పరిహారం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ యొక్క దొడ్డు ఉప్పు అనేది ఎప్పుడైతే మనం వాడుతూ ఉంటామో, దొడ్డు ఉప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటామో అప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పు తక్షణం మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ యొక్క దొడ్డు upputho చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. కనుక ఈ దొడ్డు upputho పరిహారాన్ని cheste గనక అంటే amavasya roju సోమవారంతో కలిసి వచ్చిన amavasya roju దొడ్డు upputho ఈ పరిహారాన్ని cheste తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే దరిద్రాన్ని చాలా త్వరగా తొలగిస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది.
దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా విశేషమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. అంతేకాదు ఈ ఉప్పులో లవణ స్థాయి అధికంగా ఉండటం వల్ల ఈ యొక్క దొడ్డు ఉప్పు అనేది మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. దొడ్డు upputho చేసే ప్రతి పరిహారం కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. దొడ్డు ఉప్పు చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. ఈ దొడ్డు ఉప్పు అంటే ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరి సమస్యలను తొలగించే శక్తి దొడ్డు ఉప్పులో ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ మన కంటికి కనిపించకుండా ఎంతో నెగిటివిటీ దాగి ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఈ దొడ్డు ఉప్పుకి ఉంటుంది. కనుక దొడ్డు upputho ఇలా ఎవరైతే సోమవతి amavasya రోజు పరిహారాలు చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. దొడ్డు upputho చేసే యొక్క పరిహారం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక దొడ్డు upputho ఈ పరిహారం చేస్తే తప్పకుండా kotiswarulu కాగలుగుతారు. ఎందుకంటే మన చుట్టూ ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. upputho చేసే పరిహారం వల్ల దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మనకు శుభం అనేది కలుగుతుంది. మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించుకోవటం కోసం ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందటం కోసం ఈ యొక్క పరిహారం చాలా మంచిగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక amavasya రోజున upputho ఎలా పరిహారం చేయాలి, ఏం చేయాలో తెలుసుకుందాం. ఇలా చేయటం వల్ల తీరని కష్టాల్లో ఉండేవారు కూడా ఖచ్చితంగా అంటే తీరని కష్టాలైనా తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అత్యంత శక్తివంతమైనటువంటి రోజు ఇలా సోమవారంతో కలిసి వచ్చిన amavasya. అలాంటి సోమవతి amavasya రోజున దొడ్డు upputho ఇలా చేస్తే ఖచ్చితంగా వారి జీవితం మారిపోతుంది. వారికి నచ్చిన విధంగా వారి జీవితం మారుతుంది. వారి సమస్యలు తొలగిపోతాయి. ఖచ్చితంగా వారు మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. మరి దొడ్డు upputho ఎలాంటి పరిహారం చేయాలి అంటే గనక ముందుగా దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. దొడ్డు ఉప్పుని ఒక పాత్రలో తీసుకోవాలి. అలానే దొడ్డు ఉప్పుని ఎప్పుడైనా సరే అన్నం వండే సమయంలో అన్నంలో వేస్తూ ఉండాలి. అన్నంలో దొడ్డు ఉప్పుని వేస్తూ వండటం వల్ల ఎప్పుడూ కూడా మనకు అప్పుల సమస్య ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కనుక దొడ్డు ఉప్పుని అన్నంలో వేస్తూ వండాలి. అలానే దొడ్డు ఉప్పుని అన్నంలో వేస్తూ వండటంతో పాటు ఎక్కువగా దొడ్డు ఉప్పుని వాడుతూ ఉండాలి. అంటే చాలామంది సాల్ట్ని వాడుతూ ఉంటారు, సన్నం ఉప్పుని. కాకపోతే దొడ్డు ఉప్పు అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. దొడ్డు ఉప్పు అధికంగా వాడుతూ ఉంటే గనక ఆ ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ దొడ్డు upputho పరిహారాలు చేస్తూ ఉండాలి. అలానే ఇంట్లో దొడ్డు ఉప్పుని ఎప్పుడూ ఇంట్లో ఉంచుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో పిల్లలకి అంటే బాగాలేకపోయినా పిల్లలకి ఈ దొడ్డు upputho మనం ఈ పరిహారాలు చేసినా అంటే దృష్టిని తీసినా కూడా తొందరగా దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. కనుక దొడ్డు upputho ఈ పరిహారాన్ని చేయాలి. దొడ్డు upputho చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా రిజల్ట్ అనేది అద్భుతంగా క్షణాలలో వస్తుంది. అయితే మరి ఎలా ఈ పరిహారాన్ని చేయాలి అంటే గనక దీనికోసమని ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, మనం పరిహారాలు చేస్తున్న సమయంలో మట్టి పాత్ర లేదా గాజు పాత్రను ఉపయోగిస్తూ ఉండాలి. అప్పుడే ఆ యొక్క మట్టి పాత్ర మరియు గాజు పాత్ర అనేది మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది, దుష్టశక్తుల ప్రభావాన్ని, ఘోర పిశాచను తొలగిస్తుంది. కనుక దొడ్డు ఉప్పుని మనం ఒక గాజు పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ వేయాలి. అందులోనే 9 లవంగాలను పెట్టాలి. లవంగాలు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే లవంగాల వల్ల మన ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. లవంగాలు అంటే శుక్రుడికి చాలా ఇష్టం, అంటే శుక్ర గ్రహానికి లవంగాలు చాలా ఇష్టం. కనుక శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్న లవంగాలతో పరిహారాన్ని చేయాలి. ఇక శుక్రగ్రహం మనకు అనుకూలంగా ఉంటే గనక జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఇక లవంగాలను తీసుకొని ఈ యొక్క లవంగాలను ఉప్పు పైన పెట్టేయాలి. అలా పెట్టిన తర్వాత వాటిపైన ఒక యాలక్కాయను కూడా వేయాలి. యాలక్కాయ కూడా లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటిది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది ఈ యొక్క యాలక్కాయలు. యాలక్కాయలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక యాలక్కాయలను తీసుకొని ఆ ఉప్పు పైన పెట్టి ఉప్పు పైన ఒక 5 రూపాయల కాయిన్ని పెట్టాలి. అలా 5 రూపాయల కాయిన్ని దొడ్డు ఉప్పు పైన పెట్టేసి తర్వాత దానిని మనం ఇంట్లో ఎవరికీ కనపడని ఒక ప్రదేశంలో పెట్టాలి. అంటే ఎవరు చూడకుండా ఉండేటటువంటి ఒక ప్రదేశంలో పెట్టాలి. అలా ఎవరు చూడకుండా ఉండేటటువంటి ఒక ప్రదేశంలో ఆ యొక్క ఉప్పు బౌల్ని పెట్టేసి దానిని amavasya రోజు రాత్రంతా అలానే వదిలేయండి. amavasya పూర్తయినటువంటి కొద్దిగా రహస్యంగా చేయండి. రహస్యంగా ఎందుకంటే ఎప్పుడైనా మనం పరిహారాలు చేసినప్పుడు ఫలితం పొందక ముందు రహస్యంగానే చేయాలి. పూర్తి స్థాయిలో ఫలితం వచ్చింది అన్నప్పుడు మాత్రమే ఇక మనం అంటే అందరితో చెప్పుకోవచ్చు. అంటే ఎందుకు అలా రహస్యంగా అంటే మనం రహస్యంగా చేసే పరిహారాలకి ఎక్కువ ఫలితం వస్తుంది కనుక. ఇలా మనం పరిహారాన్ని రహస్యంగా చేసి ఆ తరువాత ఎవరు చూడకుండా ఆ యొక్క ఉప్పు బౌల్ని పెట్టేయాలి. amavasya రోజు రాత్రి పూర్తిగా అలానే వదిలివేయాలి. ఇక మరుసటి రోజు అంటే amavasya అయినటువంటి మరుసటి రోజున ఆ ఉప్పు పైన ఉన్నటువంటి 5 రూపాయల కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే ఆ ఉప్పు, లవంగాలు, యాలకులను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇక ఆ ఉప్పుని అలానే లవంగాలను, యాలకులను ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే గనక ఖచ్చితంగా సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా మన జీవితంలో మనం అనుభవిస్తున్న కష్టాల నుండి విముక్తిని పొందగలుగుతాము. తెలుసుకున్నారు కదా, Desember 30వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరంలో చివరి amavasya రోజున upputho ఇలా చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.